Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి రెస్టారెంట్ స్టైల్లో చిల్లీ బేబీకార్న్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది నాకు. ఒక్కసారి మీరు కూడా మీకు ఎప్పుడైనా మార్కెట్లో బేబీకార్న్ దొరికితే కనుక ఒక్కసారి ఈ చిల్లీ బేబీకార్న్ని ఒకసారి ట్రై చేయండి. చాలా బాగుంటుంది. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతుందండి, అంత బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. రెస్టారెంట్లో మనం తింటూ ఉంటాం కదా ఎప్పుడైనా, అదే టేస్ట్ అయితే వచ్చిందండి. ఇప్పుడు ఈ బేబీకార్న్ చిల్లీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా నేను ఒక four hundred to five hundred grams వరకు నేను బేబీకార్న్స్ని అయితే తీసుకున్నానండి. ఇలాగా ఒకసారి బాగా వాష్ చేసేసుకొని నీట్గా క్లీన్ చేసేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ చిల్లీ బేబీకార్న్స్ని మనము ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే తీసుకోవాలండి. చూడండి, వీడియో క్లిప్లో చూస్తున్నట్లుగా ఈ విధంగా అయితే తీసుకోవాలి. మరీ సన్నగా కాదు, మరీ మందంగా కాదు. వీడియో క్లిప్లో చూస్తున్నట్లుగా ఇంత మందాన ఇంత పొడవును కట్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా చిల్లీ బేబీకార్న్ షేప్ అయితే వచ్చేస్తుందండి. ఇప్పుడు మిక్సింగ్ ప్రాసెస్ అయితే చూస్తున్నాను. నేను మీ టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ అయితే వేసుకోండి. నేను ఒక వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసుకున్నాను. నెక్స్ట్ ఒక వన్ టీ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నానండి. మీ కారానికి తగ్గట్టు కారం వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం అంతా ముక్కలకి పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకోవడం వలన బేబీ కార్న్స్ అనేవి మనం తినేటప్పుడు బాగా టేస్టీగా వస్తాయి. చూడండి, వీడియో క్లిప్లో చూసినట్లుగా ఈ విధంగా అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనము ఈ బేబీ కార్న్స్కి బైండింగ్ కోసం నేను ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు మైదా పిండిని తీసుకుంటున్నానండి. నెక్స్ట్ ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు రైస్ ఫ్లోర్ని తీసుకోండి. రైస్ ఫ్లోరు బేబీ కార్న్స్లో వేయడం వల్ల ఎక్కువసేపు క్రిస్పీగా కూడా ఉంటాయి. అండ్ ఒక one and half tablespoon వరకు కార్న్ఫ్లోర్ని వేసుకుంటున్నాను. కార్న్ఫ్లోర్ కూడా మనకి బేబీ కార్న్స్ అనేవి బాగా క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు పిండిలన్నీ వేసేసుకున్నాక బేబీ కార్న్స్కి పట్టేలాగా బాగా నిదానంగా కలుపుకోవాలండి. మీరు హడావుడిగా కలిపేస్తే కనుక బేబీ కార్న్స్ అనేవి విరిగిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇలాగా పిండి అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకొని లైట్గా ఒక four or five tablespoons వరకు వాటర్ని అడ్జస్ట్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. వాటర్ అనేది మీరు ఎక్కువ పోసేస్తే కనుక బేబీ కార్న్స్ ఆయిల్లో వేయించుకునేటప్పుడు ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుతుందండి. చూడండి, ఇలాగా మరీ డ్రైగా కాదు, మరీ వెట్గా కాదు, వీడియో క్లిప్లో చూసినట్లుగా ఈ విధంగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ పోసేసుకొని మంటని మీడియం హీట్లో హీట్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టి కనుక ఈ బేబీ కార్న్స్ని వేయించేస్తే పైన కలర్ చేంజ్ అయ్యి లోపల మెత్త మెత్తగా ఉండిపోతాయండి. చూడండి, వీడియో క్లిప్లో చూసినట్లుగా నిదానంగా ఒక్కొక్కటిని డ్రాప్ చేసుకోవాలి ఆయిల్లో. ఆయిల్లో మీరు ఎక్కువగా ఓవర్లోడ్ అయితే చేయొద్దండి, అన్నీ ఈవెన్గా ఫ్రై అవ్వవు, అన్ఈవెన్గా ఫ్రై అవుతాయి. చూడండి, వీడియో క్లిప్లో చూసినట్లుగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకోవాలండి. వేసిన వెంటనే ఒక రెండు మూడు నిమిషాలు అలానే ఉంచేసి ఆ తర్వాత గరిటెతో కదుపుకోవాలి. మీరు వెంటనే కనుక కదిపేస్తే బేబీ కార్న్స్కి పట్టిన పిండి అనేది విరిగిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. చూడండి, వీడియో క్లిప్లో చేసినట్లుగా ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ఈ బేబీ కార్న్స్ని ఈవెన్గా ఫ్రై చేసేసుకొని ఇలాగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా క్రిస్పీగా వేయించేసుకోవాలండి. ఇలాగా క్రిస్పీగా వేయించుకోవటం వల్ల మనకి బేబీ కార్న్స్ తినేటప్పుడు చాలా టేస్టీగా వస్తాయి. చూడండి, ఈ విధంగా అన్నిటినీ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకున్నాక ఒక టిష్యూ ఉన్న బౌల్లో కానీ ప్లేట్లో కానీ వేసేసుకోవాలి. ఇలానే మిగిలిపోయిన బేబీ కార్న్స్ని కూడా ఆయిల్లో మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేయించేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు మనము మెయిన్ ప్రాసెస్లోకి అయితే వచ్చేద్దాం. ముందుగా ఒక నాన్ స్టిక్ ప్యాన్ కానీ లేకుంటే ఐరన్ ప్యాన్ కానీ పెట్టేసుకొని ఒక మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసేసుకోండి. ఆల్రెడీ మనం డీప్ ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ని తాలింపుగా యూజ్ చేసుకోవచ్చు. ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆయిల్ అనేది హీట్ అయిపోయాక ఇందులోకి ఒక ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ వరకు చిన్నులపాయల్ని పొట్టు తీసేసి ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసుకొని వేసేసుకోవాలండి. చిన్నులపాయలు వేయించుకునేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ చిన్నులపాయలను అయితే వేయించేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే కనుక చిన్నులపాయలు అనేది మాడిపోయే ఛాన్స్ ఉంటుందండి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక రెండు లేదా మూడు నిమిషాల వరకు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకొని పెట్టుకున్న ఒక రెండు లేదా మూడు పచ్చిమిర్చిని ఇలాగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలాగా పచ్చిమిర్చిని కూడా వేసేసి ఒక రెండు నిమిషాలు వేయించేసుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి అనేది ఎక్కువగా వేగనవసరం లేదండి. ఒక రెండు నిమిషాలు వేయించేసుకున్నాక ఇందులోకి ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని ఇలాగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలాగా వేసుకోవటం వల్ల మనకి అచ్చం రెస్టారెంట్ స్టైల్లో ఎలా అయితే తింటామో అదే టేస్ట్ అయితే వస్తుందండి. చూడండి, ఆనియన్స్ కూడా పెద్దగా వేయించేసుకోవాల్సిన పని లేదు, ఒక రెండు నిమిషాలు వేయించేసుకోవాలి. నెక్స్ట్ ఒక క్యాప్సికమ్ వరకు ఇలాగా సన్నగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకొని ఒక రెండు లేదా మూడు నిమిషాలు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ ఆనియన్స్ క్యాప్సికమ్ అనేది సాఫ్ట్గా లైట్గా సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించేసుకోవాలండి. మరీ మెత్తగా అవ్వకూడదు, మరీ పచ్చిగా ఉండకూడదు. మీడియంగా వేయించేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా వేయించేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి one and half tablespoon వరకు సోయా సాస్ని వేసుకుంటున్నానండి, డార్క్ సోయా సాసు. నెక్స్ట్ ఇందులోకి ఒక two or three tablespoons వరకు టమాటో కెచప్ని వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక one and half tablespoon వరకు రెడ్ చిల్లీ సాస్ని కూడా వేసేసి మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక్క నిమిషం పాటు వేయించేసుకోండి. సాసులు అనేది ఎక్కువగా వేయించేసుకోకూడదండి. ఇలాగ వేయించేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక one and half tablespoon వరకు పంచదారను వేసుకోండి. ఇలాగా పంచదారని కూడా వేసేసి ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసేసుకోండి. మీ దగ్గర వెనిగర్ ఉంటే వెనిగర్ని కూడా వేసేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి నేను స్కిప్ చేసేసి చేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ని వాటర్లో మిక్స్ చేసి అయితే వేసుకున్నానండి. బాగా పలచగానే వేసేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ కార్న్ఫ్లోర్ వాటర్ని అయితే పోసుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో పెట్టేసి వేయించేస్తే కనుక కార్న్ఫ్లోర్ అనేది చిక్కగా అయిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. ఒక్క రెండు నిమిషాలకి చూడండి, కార్న్ఫ్లోర్ అనేది ఇలాగ చిక్కగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసేసుకోండి. ఆల్రెడీ సాసెస్లో సాల్ట్ అనేది ఉంటుందండి. కొంచెం చిటికెడు వేసేసుకోండి. ఇలాగా వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న బేబీ కార్న్స్ని కూడా వేసేసి మంటని ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసి బేబీ కార్న్స్కి మనము వేసుకున్న సాసెస్ అన్నీ బాగా పట్టేలాగా బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలాగా ఫ్రై చేసేసుకోవటం వలన బేబీ కార్న్స్కి మనం వేసుకున్న సాసెస్ అన్నీ బాగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. ఒక మూడు లేదా నాలుగు నిమిషాల వరకు హై ఫ్లేమ్లో పెట్టేసి టాస్ చేయండి. అలా టాస్ చేయటం వల్ల మనకి చిల్లీ బేబీ కార్న్ అనేది మంచి టేస్టీగా వస్తుంది. ఇప్పుడు లాస్ట్లో సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న కొంచెం కొత్తిమీర వేసేసుకోండి. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసైనా చేసుకోవచ్చు. ఇలాగ కొత్తిమీర కూడా వేసేసి ఒక నిమిషం పాటు బాగా కలిసేలాగా బాగా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడిగా చిల్లీ బేబీ కార్న్ అయితే రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.